తీసేయండి అమ్మ దండలకి వీడియో తీసి అలా పట్టండి.
పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై వరలినది ఈ భరతఖండము భక్తి పాడర తమ్ముడా. వేదశాఖలు పెరిగెనిచ్చుట ఆది కావ్యం వలరెనిచ్చట బాదరాయణ పరమ ఋషులకు పాదు సుమ్మిది చెల్లెలా. విపిన బంధుర వృక్షవాటిక ఉపనిషన్మధు వలికెనిచ్చట విపుల తత్వం విస్తరించిన పృథివివో దివ్యమదుల్పిండెరా.
ఇంకా ఉంది, ఉండనివ్వండి. ఇది రౌండ్ అవనివ్వండి. అలా అలా కంప్లీట్ అయిపోయినాయి.
మనకు కావల కానల కస్తూరి కాచెర మనకు అవ అసమానమేలరా, అనుమానమేలరా భరతపుత్రుడవంచు భక్తితో పలుకరా.
అది అలా రౌండ్ అయిపోయినాయి. అలా కాదు, హాఫ్ తీసేయండి, తీసేయండి, పూర్తిగా తీసేయండి.
ఓం భద్రం కర్ణేభిః శృణుమా శృణుయామ దేవాః భద్రం వస్సేమాక్ష భీర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టున్నాగం సస్తమాభిః వ్యసేమ.
ఒకే ఇవెంతున్నాయో అవంతే ఇవ్వండి చెప్తా. అలా కాదు.